ఘనంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే వేడుకలు మెదక్ పట్టణ కేంద్రంలోని చమన్లో కార్మిక AITUC బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ సంఘం ఆధ్వర్యంలో జెండా ఎగరవేసిన అధ్యక్షుడు కొండా లక్ష్మణ్, ఉపాధ్యక్షుడు ఆకుల భిక్షపతి, ఎర్రదాస్, పలువురు కార్మికులు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక సోదరులకు, శ్రామిక లోకానికి హృదయపూర్వక మేడే శుభాకాంక్షలు తెలిపారు. కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతామని అన్నారు. ఈ మేడే స్ఫూర్తితో కార్మిక ఐక్యత, సమానత్వం కోసం కలిసి నడుద్దామని అన్నారు. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు నష్టం జరుగుతుందని వెంటనే రద్దు చేయాలని కోరారు.
కార్మిక ఐక్యత వర్ధిల్లాలే మేడే, వర్ధిల్లాలే కార్మిక.
మన ప్రపంచ కార్మిక పోరాట దినో దినము మన నూట ముప్పై తొమ్మిది మేడే మేడే జరుపుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ సార్ గారు చెప్పడం జరిగింది మన రాష్ట్రంలో. అలాగే మన మహాసభలు కూడా మన మెదక్ డిస్టిక్లో కానీ ఎక్కడ రాష్ట్రంలో మన సంగారెడ్డి జిల్లాలో కానీ ప్రతి ఒక్క జిల్లాల్లో మన కార్మికుల గురించి, కార్మికుల యొక్క హక్కుల గురించి, వాళ్ళ జీతాల గురించి కూడా కొన్ని పోరాటాలు చేయడం జరిగింది.
హ్మ్.
అలాగే అప్పుడు ఆనాడు కార్మికులు ఎనిమిది గంటలు ఆనాడు కార్మికులు ఎప్పటికీ వాళ్ళ చేతు వాళ్ళ రక్తం వాళ్ళ రక్తం చించి పోరాడ ఏది పోరాడి మనకు ఈ యొక్క కార్మిక చట్టాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనభై ఆరులో తీసుకురావడం జరిగింది.
చించి.
ఆ యొక్క ఆ యొక్క కార్మికుల యొక్క ఆ యొక్క కార్మికుల యొక్క మన వాళ్ళ తీసుకొచ్చిన చట్టాన్ని మనం పోగొట్టకుండా వాళ్ళ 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 చట్ట వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా మనం కూడా మన యొక్క కార్మికులము, మనం కూడా బయట నుంచి వచ్చే బీహార్ వాళ్ళు కానీ బయట నుంచి ఎలాంటి వాళ్ళు బీహార్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు రాకుండా మనము వాళ్ళ వాళ్ళని తొలగించి మనమే ఆ వర్క్ అదే పని చేసి అదే అదే పని మనం చేసి మనకి కూడా లేబర్ లేబర్ కాలే లేబర్ కానీ లేకపోతే కార్మికులు కార్మికుల యొక్క వేతనాలు కానీ పెంచమని డిమాండ్ చేయాలని డిమాండ్ చేద్దాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మేడే మే ఫస్ట్ రోజు అందరం విజయవంతం మేడే విప్లవ మేడే మనకు ఆ రోజు మన పంతొమ్మిది వందల ఎనభై పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సహకరించి మన రక్తం చిందించి మన కార్మిక చట్టాన్ని తీసుకొచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు, విప్లవాభి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
హ్మ్.
ఏఐటి సందర్భంగా ఈ మన Medak district building construction workers union సందర్భ ఏఐటిసి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏఐటిసి జిందాబాద్, ఏఐటిసి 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 జిందాబాద్, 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 జిందాబాద్.
హ్మ్. జిందాబాద్. జిందాబాద్. ఓకే.
కార్మికుల చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలు, కార్మిక చట్టాలు, కార్మిక వేతనము
గట్టిగా. ఓకే. పెంచాలి.
కార్మిక వేతనము, కార్మిక వేతనము.
రైట్.